ప్లేన్ની સવારી જોખમી થઈ ગઈ.
ఇటీవలి కాలంలో అత్యంత పెద్ద విమాన ప్రమాదం అహ్మదాబాద్లో జరిగింది. ఇవాళ 1:39 అహ్మదాబాద్ నుంచి లండన్లో ఉండేటువంటి గ్యాట్విక్ ఎయిర్పోర్ట్కి బయలుదేరిన విమానం బయలుదేరిన కొన్ని సెకండ్లకే క్రాష్ అయిపోయింది. 242 మంది ప్రయాణికులు ఉన్నారు ఇందులో. వీళ్లల్లో 169 మంది భారత జాతీయులట. అది బ్రిటన్కి వెళ్తుంది కాబట్టి 53 మంది బ్రిటిష్ పౌరులు ఉన్నారు. అట్లాగే 7 పోర్చుగీస్ పౌరులు ఉన్నారు. ఒక కెనడియన్ కూడా ఉన్నారట. ఇది ఎయిర్ ఇండియా ఫ్లైట్. ఎయిర్ ఇండియాని ఈ మధ్యకాలంలో టాటా టేక్ ఓవర్ చేసిన తర్వాత చాలా అంబిషియస్ ప్లాన్స్ తోటి విస్తరిస్తున్నారు. అత్యంత ఆధునిక ప్లేన్స్ని వాళ్ళు కొంటున్నారు. 500 అత్యంత అధునాతన ఫ్లైట్స్కి ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు. ఇది బిగ్గెస్ట్ ఆర్డర్ ప్రపంచంలో ఇవాళ. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్ని ఫ్లైట్స్ కూడా చాలా మోడర్న్ ఫ్లైట్స్. ఈ పర్టికులర్ ఫ్లైట్ బోయింగ్ 787-8 Dreamliner. ఈ ఫ్లైట్కి ఎంతవరకు యాక్సిడెంట్ జరగలేదట, ఇదే ఫస్ట్ టైం. విమానంలో ప్రయాణికులు, క్రూతో సహా మొత్తం 242 మంది ఉన్నారు. వీళ్ళల్లో ఎంతమంది బతుకుతారో చెప్పడం కష్టం. ఇప్పటి వరకు అయితే ఒక్క వ్యక్తి మాత్రమే సర్వైవ్ అయ్యాడు ఈ భయంకరమైనటువంటి క్రాష్ నుంచి. అహ్మదాబాద్లో 1:39 ఈ ఫ్లైట్ టేకాఫ్ చేసింది. టేకాఫ్ చేసినటువంటి కొన్ని సెకండ్లలోనే క్రాష్ అయింది. అహ్మదాబాద్లో మెడికల్ కాలేజీకి చెందినటువంటి ఒక హాస్టల్ ఉన్నది. హాస్టల్ మీద క్రాష్ అయింది. ఆ హాస్టల్లో 50 మంది మెడికల్ స్టూడెంట్స్ ఉంటున్నారు. వాళ్ళల్లో ఎంతమందికి గాయాలయ్యాయో, ఎంతమందికి ప్రమాదం జరిగిందో ఇప్పటి వరకు తెలియదు. అయితే ఇప్పటికే 5 మిస్సింగ్ అని చెప్తున్నారు. ఈ క్రాష్లో విమానంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా వరకు కాలిపోయారు అని చెప్పి రిపోర్ట్స్ చెప్తున్నాయి. వాళ్ళని గుర్తుపట్టడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితి ఉన్నది అక్కడ. అందుకే ప్రయాణికుల బంధువులందరినీ వాళ్ళ DNA ఇవ్వమని అడిగారు గుర్తుపట్టడానికి, టెస్టులు చేసి. మొత్తం విమాన ప్రయాణికుల్లో 217 మంది పెద్దలు, 11 మంది పిల్లలు, 2 పసిపాపలు ఉన్నారు. ఇప్పటి వరకు 204 బాడీస్ని రికవర్ చేశారు ప్రమాద స్థలి నుంచి. 11A సీట్లో కూర్చున్నటువంటి రమేష్ విశ్వకుమార్ అనే ఒక్క ప్రయాణికుడు మాత్రమే ప్రస్తుతం సర్వైవ్ అయ్యాడు అని చెప్పి లేటెస్ట్ వార్తలు చెప్తున్నాయి. ఇటువంటి క్రాష్లో సర్వైవ్ కావడం మామూలు విషయం కాదు. కాబట్టి ఇది ఒక రకంగా మిరకల్, ఈ ఒక్క వ్యక్తి ఇప్పటి వరకు అయితే బతికి బయటపడ్డాం. టాటా గ్రూప్ టేక్ ఓవర్ చేసిన తర్వాత ఎయిర్ ఇండియాకి ఇది అతిపెద్ద దుర్ఘటన.
ఈవెన్ ఇండియా కూడా పెద్ద దుర్ఘటన. ఎందుకంటే లాస్ట్ యాక్సిడెంట్ 2020లో అయింది. అది చిన్న విమానం అవడం వల్ల తక్కువ మంది చనిపోయారు. ఇందులో విమానంలోనే 242 మంది ఉన్నారు. వీళ్ళు కాకుండా మరి ఏ హాస్టల్ బిల్డింగ్లోకైతే క్రాష్ అయిందో ఈ విమానం, అందులో ఎంతమంది ఉన్నారు అనేది ఇంకా తెలియదు. ఆ రకంగా ఇటీవల కాలంలో కొన్ని దశాబ్దాల కాలంలో ఇది అతిపెద్ద విమాన ప్రమాదం ఇండియాకి సంబంధించి. ఇంతవరకు ప్రమాదం అనేది ఈ డ్రీమ్ లైనర్ 787 అనే విమానం చూడలేదు. అందులో దాన్ని పరిశీలించడానికి ఆ కంపెనీ ప్రతినిధులు, అమెరికా నుంచి చాలామంది నిపుణులు కూడా వస్తున్నారట. ఎలా జరిగింది ఏమిటి అని. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే విమానం ఫ్లాప్స్ పని చేయలేదని అనుమానిస్తున్నారు. అవి పనిచేయకపోవడానికి మానవ తప్పిదం కారణమా కాదనే విషయం ఇంకా తెలియదు. ఈ ఫ్లాప్స్ అంటే ఏమిటి? విమానం టేక్ ఆఫ్ చేసేటప్పుడు లేకపోతే ల్యాండింగ్ చేసేటప్పుడు పక్కన ఉండేటువంటి రెక్కలకి ఆనుకొని మరొక చిన్న రెక్క లాంటిది ఓపెన్ అప్ అవుతుంది. ఇది టేకాఫ్ చేసేటప్పుడు కూడా ఓపెన్ అప్ అవుతుంది, మళ్ళీ ల్యాండింగ్ చేసేటప్పుడు కూడా ఆ విధంగానే ముందుకు వస్తుంది. అయితే ఇది టేకాఫ్ చేస్తోంది ఇవాళ మధ్యాహ్నం ఈ విమానం. ఆ టేకాఫ్ చేసినప్పుడు ఆ క్రాష్కి ముందు ఈ ఫ్లాప్స్ కనిపించటం లేదు. అంటే ఈ ఫ్లాప్స్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉంటుంది. ఆ ఫ్లాప్స్ బయటికి రాకపోతే విమానం ఎగరడంలో సమస్యలు వస్తాయి, విమానం పైకి ఎగరడంలో సమస్యలు వస్తాయి. సో దానికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు రాలేదు. కానీ ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే ఈ ఫ్లాప్స్కి సంబంధించే ఏదో జరిగింది అని చెప్పి అనుమానిస్తున్నారు. ఎయిర్ ఇండియాని ఇప్పుడు మేనేజ్ చేస్తున్న టాటా వాళ్ళు ఇప్పటికే చనిపోయినటువంటి ప్రతి ప్యాసింజర్కి ₹1 కోటి ఇస్తాము నష్టపరిహారం అని ప్రకటించారు. ఇది కాకుండా ఎవరైనా బ్రతికి వాళ్ళకి మెడికల్ ఎక్స్పెన్సెస్ అవసరం అయితే అవి కూడా భరిస్తామని చెప్పారు. ఇప్పటివరకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ విమాన ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ చనిపోయాడు. ఆయన లండన్లో ఉంటున్నటువంటి తన కూతుర్ని చూడడానికి వెళ్తున్నట్ట ఈ ఫ్లైట్లో. ఇప్పటివరకు వచ్చిన రిపోర్ట్ల ప్రకారం అయితే ఆయన సర్వైవ్ అయ్యే అవకాశం లేదు అని చెప్తున్నారు.